Jagan ఓటమి తర్వాత లైవ్లోకి వచ్చిన జగన్ తన యొక్క బాధను తెలియపరుచుకున్నారు. తన యొక్క మాటల్లో తన దుఃఖం కనిపిస్తుంది. ఏడుస్తూ జగన్ ఏం మాట్లాడారో మీరు కూడా వినేయండి.
ఆశ్చర్యంగా కూడా ఉన్నాయి. ఊహించను కూడా ఊహించలేదు ఇలా జరుగుతుందని, ఇలా వస్తాయని కూడా. బట్ ఎస్, అమ్మఒడి అందుకున్న యాభై మూడు లక్షల మంది తల్లులకు మంచి చేసిన, పిల్లలు బాగుండాలి, వాళ్ళ చదువులు బాగుండాలని తాపత్రయపడుతూ అడుగులు వేశాం. మరి అక్క చెల్లెమ్మలు ఓట్లు ఏమయ్యాయో తెలీదు. అరవై ఆరు లక్షల మంది అవ్వాతాతలకు, వితంతులకు, వికలాంగులకు గతంలో ఎప్పుడు జరగని విధంగా మంచి చేశాం. వారి కష్టాల్లో తోడుగా ఉంటూ, వారి కష్టాన్ని అర్థం చేసుకుంటూ, వారి ఇంటికే పంపించే వ్యవస్థను సైతం తీసుకొస్తూ, గతంలో మా ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు ఇస్తా ఉన్న చాలీ చాలని పెన్షన్ నుంచి ఎంతో మంచి చేస్తూ అడుగులు వేసినా కూడా ఆ అవ్వాతాతలు చూపిన ఆప్యాయత ఏమైందో కూడా తెలియడం లేదు.
వీటితో పాటు చాలా పథకాలు పెట్టిన పథకాలన్నింటిని కూడా తెలియపరుస్తూ రైతుల యొక్క ప్రేమ ఆప్యాయతలు ఏమయ్యాయో, రజక నాయి బ్రాహ్మణుల ఆప్యాయత ఏమైందో, చిరు వ్యాపారులని పెద్ద వ్యాపారాలుగా తీర్చిదిద్దాలనే ఆశ కల్పించాను, మరి వారి ఓట్లు ఏమయ్యాయో, ఇంకా చాలా చాలా కార్యక్రమాలు చేశాను, ఇలా జరుగుతుందని అనుకోలేదు అంటూ చాలా బాధపడ్డారు జగన్. మరి మీలో ఎంతమంది జగన్ ఓటమిని తట్టుకోలేకపోతున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.